నేహా, ఏంటది దాస్తున్నావు? ఏం లేదమ్మా, ఏం దాచట్లేదే, నేను చదువుకుంటున్నానమ్మా. రమా నేహాని అస్సలు నమ్మదు. మంచం కింద దాచిపెట్టిన తన డ్రాయింగ్ని బయటికి తీసి తను చూస్తుంది. నేహా, నేను నీకెన్నిసార్లు చెప్పాను ఇలా డ్రాయింగ్స్ వేసి నీ సమయం వృధా చేసుకోవద్దని. నేను నిన్ను చాలా కష్టపడి చదివిస్తున్నానమ్మా. ఇప్పుడు నువ్వు ఇంటర్కొచ్చావు. ఈ సంవత్సరం గానీ నువ్వు బాగా చదివితే వచ్చే సంవత్సరం నీకు మంచి ఉద్యోగం వస్తాదమ్మా. అమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. నేను మంచి మార్కులతో ఇంటర్ పాస్ అవ్వి ఉద్యోగం చేస్తానమ్మా. నువ్వే చూస్తావుగా, నాకు ఉద్యోగం రాగానే నిన్ను ఇళ్లల్లో పనిచేయడానికి పంపనమ్మా. నేహా మాటలు విని తల్లి ప్రేమగా హత్తుకుంటుంది. ఆ తర్వాత తల్లి కూతుర్లు భోంచేసి నిద్రపోతారు. మర్నాడు నేహ పూజ చేసుకుని స్కూల్ డ్రెస్ వేసుకుని ఇంటి నుండి బయటకొస్తుంది. అప్పుడు తల్లి తన చేతికి లంచ్ బాక్స్ ఇస్తూ ఇలా అంటుంది. నేహా, టైం చూసుకుని ఈ లంచ్ త్వరగా తినేసేయ్, సరేనా? అమ్మా, ఎగ్జామ్స్ టైంలో లంచ్ తినలేనమ్మా. చూసుకో తల్లి, కొంచెం టైం దొరికితే లంచ్ తినేయ్, సరేనా? నేను బయలుదేరుతాను. ఈరోజు మేడం వాళ్ళింటికి త్వరగా వెళ్ళాలి. వాళ్ళింటికి ఎవరో ఫ్రెండ్స్ వస్తున్నారని మేడం అన్నారు. నేహా, నేను బయలుదేరుతాను, నువ్వు జాగ్రత్తమ్మా, సరేనా? అలా అని రమ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నేహా తనకి ఎగ్జామ్ ఉందని స్కూల్కి వెళ్ళిపోతుంది. కొన్ని గంటల తర్వాత నేహా స్కూల్ నుండి ఇంటికొచ్చి తన టిఫిన్ బాక్స్లో ఉన్న భోజనం తిందామని తను అనుకుంటుంది. అప్పుడే నేహా చూపు చపాతీ బాక్స్ మీద పడుతుంది. అమ్మ కోసం భోజనం ఉందా లేదా? అమ్మ తన కోసం భోజనం ఉంచుకుందా లేదా అన్న ప్రశ్న నేహా మనసులో తిరుగుతూ ఉంది. అందుకే నేహా తన టిఫిన్ బాక్స్ని కాకుండా చపాతీ బాక్స్ మూత తీసి చూస్తుంది. ఆ బాక్స్లో ఎండిపోయిన ఒక చపాతీ కనిపిస్తుంది. అంటే అమ్మ ఏమీ తినలేదన్నమాట. అమ్మ తినకపోతే నేను మాత్రం అమ్మ లేకుండా ఎలా తినగలను? అలా అనుకుని నేహ తన భోజనాన్ని అక్కడే వదిలేస్తుంది. ఆ తర్వాత చదువుకుంటూ ఉంటుంది. అలా కాలం గడుస్తుంది. గడిచిన కాలంతో పాటు నేహ ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. ఆ తర్వాత ఎగ్జామ్స్ రిజల్ట్స్ వస్తాయి. నేహ మంచి మార్కులతో పాస్ అవుతుంది. ఆ రోజు రమ ఇంటికి త్వరగా వచ్చేస్తుంది. తల్లి ఇంటికి రాగానే నేహ తల్లిని హత్తుకుంటుంది. అమ్మా, ఇంటర్ మంచి మార్కులతో పాస్ అవ్వమని నువ్వు చెప్పావు కదా అమ్మా. చూడు, నేను ఇంటర్ పాస్ అయిపోయానమ్మా. స్కూల్ మొత్తానికి నేను సెకండ్ క్లాస్ వచ్చానమ్మా. అవునా, చాలా సంతోషం తల్లి. నా కష్టాన్ని నువ్వు వృధా పోనివ్వలేదమ్మా నేహా.
అవునమ్మా, చూస్తూ ఉండు. ఇలా ఇళ్లల్లో పనిచేయడం త్వరలోనే నీతో మాన్పించేస్తాను, నాకేదైనా మంచి ఉద్యోగం రాగానే. అలా అని నేహా తల్లితో కాస్త సమయం గడుపుతుంది. మర్నాడు రమ తన పనిమీద తను వెళ్ళిపోతుంది. నేహా ఇంట్లో మళ్ళీ డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళింటికి ఒక ధనవంతుల అబ్బాయి వస్తాడు. తలుపు కొడుతూ అతను ఇలా అడుగుతాడు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను. నాకు రూట్ తెలియట్లేదు. పల్లెంపాడికి ఎలా వెళ్ళాలో కొంచెం రూట్ చెప్తారా?
ఆ అబ్బాయి గొంతు విని నేహా బయటికి వెళ్ళి అతన్ని అడ్రస్ అడుగుతుంది. చెప్పండి, మీరు ఏ అడ్రస్కి వెళ్ళాలి? నాకు తెలిస్తే నేను తప్పకుండా చెప్తాను. మీరు ఇలా తిన్నగా వెళ్ళండి, ఆ తర్వాత రైట్కి తిరగండి.
Thank you so much.
అలా అని విజయ్ వెళ్ళిపోబోతుంటాడు. కానీ అప్పుడే అతని దృష్టి నేహా వేసిన డ్రాయింగ్ మీద పడుతుంది.
Wow, oh my god, ఈ డ్రాయింగ్ ఎవరేశారు? చాలా బాగుంది. ఎక్స్క్యూజ్ మీ, మీరు నాకు కొంచెం ఆ డ్రాయింగ్ చూపిస్తారా?
విజయ్ అడగడంతో నేహా ఆ డ్రాయింగ్ చూపిస్తుంది. విజయ్ ఆ డ్రాయింగ్ని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడూ అంత అందమైన డ్రాయింగ్ అతను చూడనే లేదు.
ఏంటి, ఈ డ్రాయింగ్ మీరేశారా?
ఆ, నేనే వేశాను. ఏ, ఏమైంది?
నిజంగా ఈ డ్రాయింగ్ మీరు చాలా బాగా వేశారు. బా, ప్రాణం పెట్టేశారండి మీరు. మీకు తెలుసా ఇది కానీ అమ్మితే ఎంతొస్తుందో? ఈ డ్రాయింగ్ని వేలకి వేల రూపాయల్లో కొంటారు.
డ్రాయింగ్ అమ్మాలా? వేలకి వేలొస్తాయా? దానర్థం రోజుకి నేను ఒక్క డ్రాయింగ్ అమ్ముకున్నా నెలకి కనీసం ముప్పై వేలైనా వస్తాయి. ఒక పని చేస్తాను, ఈ డ్రాయింగ్ని అతన్నే అమ్మమంటాను. నాకెలా తెలుస్తుంది ఈ డ్రాయింగ్కి డబ్బులొస్తాయని? కావాలంటే మీరు కొనుక్కోండి, అప్పుడు చెప్పండి.
కానీ నేను ఈ డ్రాయింగ్ని కాదు, డ్రాయింగ్ వేసిన వాళ్ళని కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొద్ది రోజుల్లో నా డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది. అందుకే నాకు హెల్పర్ కావాలి. నువ్వు హెల్పర్ కాదు, నీకే నేను హెల్పర్ అవుతాను. అందులో వచ్చిన డబ్బుల్లో సెవెంటీ పర్సెంట్ నువ్వు తీసుకో, థర్టీ పర్సెంట్ నేను తీసుకుంటాను. అందులో కానీ గెలిస్తే ఫ్యూచర్లో మనకి చాలా పనికొస్తుంది, ఫేమస్ ఆర్టిస్టులు అయిపోతాము.
నేను మిమ్మల్ని ఎలా నమ్మాలి?
నా పేరు విజయ్, ఇది నా కార్డ్, తీసుకోండి. మీకు ఓకే అనిపిస్తే నాతో రావచ్చు, సరేనా?
అలా అని విజయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాని నేహా బుర్రలో విజయ్ మాటలు తిరుగుతూ ఉంటాయి. సాయంత్రం తల్లి ఇంటికొచ్చాక నేహా విషయమంతా చెప్తుంది. అప్పుడు తల్లి కూతుర్ని కోప్పడుతూ ఇలా అంటుంది. అరే, నీకేవైనా బుర్రపాడైందా? వయసులో ఉన్న అబ్బాయితో నువ్వు సిటీకి వెళ్తావా? ఆలోచించమ్మా, నేను వేసిన చిన్న డ్రాయింగ్ వెయ్యి రూపాయలకి అమ్ముడుపోయింది. ఇలానే రోజు నా డ్రాయింగ్ కనీసం ఒక్కటి అమ్మినా నెలకి ముప్పై వేలు వస్తాయి కదమ్మా. మన ఇంటి ఖర్చులు పోను మనకి చాలా మిగులుతుందమ్మా. అప్పుడు నువ్వు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం కూడా ఉండదమ్మా. లేదు నేహా, దానికి నేను ఒప్పుకోను.
తల్లి అలా అనడం నేహాకి అస్సలు నచ్చదు. ఎందుకంటే డ్రాయింగ్ వేయడం నేహా ప్యాషన్. తన ప్యాషన్ని తను వదులుకోవాలనుకోదు. ఇప్పుడు నేహాకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి తన తల్లి మాట వినడం, రెండోది తన కల నెరవేర్చుకోవడం. నేహ తన కల నెరవేర్చుకోవాలనే అనుకుంటుంది. ఆ టైంలో నేహ ఏమీ అనదు. కానీ నేహ బుర్రలో విజయ్ మాటలే తిరుగుతూ ఉంటాయి. అప్పుడు నేహ విజయ్కి ఫోన్ చేసి ఇలా అంటుంది. హలో విజయ్, నేను నీతో సిటీకి రావడానికి రెడీగా ఉన్నాను.
అరే వా, చాలా మంచి మాట చెప్పావు. సరే, ఎప్పుడు బయలుదేరదాము? ఎందుకంటే ఎల్లుండే నా కాంపిటీషన్.
నేను రాత్రికి మా ఇంటి బయట నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను విజయ్. అలా అని నేహ ఫోన్ పెట్టేస్తుంది. కొద్ది గంటల తర్వాత రమ తన కూతురుతో నిద్రపోతుండగా నేహ లేచి తన తల్లికి ఒక లెటర్ రాస్తుంది. ఆ తర్వాత రాత్రికి రాత్రే నేహ విజయ్తో కలిసి సిటీకి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం రమ నిద్ర లేచాక చూసేసరికి నేహ ఇంట్లో ఎక్కడా కనపడదు. రమ కూతుర్ని ఇల్లంతా వెతుకుతుంది. కాని నేహ తనకి ఎక్కడా కనపడదు. కొద్ది సమయం తర్వాత రమాకి తన తలగడ కింద ఒక లెటర్ కనిపిస్తుంది. కాని రమాకి చదవడమే రాదు. అప్పుడు రమ ఆ లెటర్ని తీసుకుని పక్కింట్లో ఉండే రాధ దగ్గరికి వెళ్తుంది. రాధమ్మా, కొంచెం ఈ లెటర్ చదివి ఇందులో ఏం రాసుందో చెప్తావా అమ్మా? ఉదయం నుండి నేహ కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళిందో ఏంటోనమ్మా. రాధ నేహ రాసిన లెటర్ చదువుతుంది. అప్పుడే రమాకి తెలుస్తుంది నేహ తన కల నెరవేర్చుకోవాలనుకుందని, తల్లిని వదిలి సిటీకి వెళ్ళిపోయిందని తెలుస్తుంది. కాసేపటికే ఈ విషయం ఊరంతా తెలిసిపోతుంది. ఆ తర్వాత అందరూ రమాని సూటిపోటి మాటలనడం మొదలుపెడతారు. ఏంటోనమ్మా, తన కూతుర్ని సరిగ్గా చూసుకోలేనిది వేరే వాళ్ల ఇల్లుని ఎలా చూసుకుంటుందో. చప్పట్లు ఒక చేత్తో కాదు, రెండు చేతులతో కొట్టాలక్కా. రమా తన కూతుర్ని కొంచెం వదులుంటే ఈరోజులా పారిపోయేదే కాదు. మళ్ళీ తిరిగొస్తుందో రాదో. పారిపోవాలని అనుకుంటే తల్లిని తీసుకొని పారిపోవచ్చుగా. మన ఊరి పేరు పాడు చేయడమే కాకుండా పేద తల్లిని ఇదే ఊర్లో వదిలి వెళ్ళిపోయిందక్కా. రేపటి రోజు తన తల్లికేమైనా అయితే ఎవరడుగుతారమ్మా? ముందు వెనక ఏడవడానికి కూడా ఎవ్వరూ లేరు. చాలింకా ఆపండి, నా కూతురేమీ పారిపోలేదు, పనిమీద బయటికి వెళ్ళింది. హా, తనని నేను ఆపి పొరపాటు చేశా, నేను అర్థం చేసుకోలేకపోయాను, అందుకే నా కూతురు ఆ నిర్ణయం తీసుకుంది. కానీ ఒక్క విషయం, ఇంకెప్పుడైనా మీరు నా కూతురు గురించి ఒక్క మాట మాట్లాడితే ఊరుకునేదే లేదు. ఇలా రమాని తలా ఒక్క మాట అంటూ ఉంటారు. రమా కళ్లల్లో నీళ్లు నిండడంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాలం గడుస్తూ ఉంటుంది. చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం గడిచిపోతుంది. రమా ఇంటి ముందుకి ఒక పెద్ద కారు ఆగుతుంది. నేహ ఆ పెద్ద కారులోంచి దిగుతుంది.
కూతురు అంత పెద్ద కారులోంచి దిగడం చూసి రమ ఆశ్చర్యపోతుంది. నేహా, నువ్వా? అవునమ్మా, నేను నిన్ను నాతో తీసుకెళ్ళడానికొచ్చానమ్మా. ఆ రోజు అలా చేసినందుకు నన్ను క్షమించమ్మా. నేను నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయానమ్మా. అమ్మా, నేను నీకు నచ్చ చెప్తామని చాలా ప్రయత్నించాను. నేను నీకు చాలాసార్లు చెప్పాను కూడా, కానీ నువ్వు నా మాట అస్సలు వినలేదు. నేను ఇంట్లోంచి పారిపోయి మంచి పనే చేశానమ్మా. ఎందుకంటే నేను ఇంట్లోంచి పారిపోకపోయి ఉంటే ఈరోజు నేను ఇంత మంచి పొజిషన్లో ఉండేదాన్ని కాదేమో అమ్మా. ఈ కారు నాదేనమ్మా, నేనే కొన్నాను. నీ డబ్బు నాకసలు అవసరమే లేదు. నీ కారు అంతకన్నా అవసరం లేదు. నాకు నా కూతురు కావాలి. కేవలం నా కూతురు మాత్రమే కావాలి. నీకెలా తెలుస్తుంది? ఊరోళ్లంతా నన్ను నానా మాటలన్నారు, ఆడిపోసుకున్నారు. అమ్మా, అందుకే నేను నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చానమ్మా. నీ కూతురు నీతోనే ఉందమ్మా. కానీ తేడా ఏంటంటే నీ కూతురు అప్పుడు ఒక ఉద్యోగం చేయాలనుకుంది. కానీ ఇప్పుడు తన సొంత కాళ్ల మీద నిలబడి సొంత తెలివితేటలతో నీ కోరికలు, కలలు అన్నీ నెరవేర్చే పరిస్థితిలో ఉందమ్మా. చాలా కష్టపడి ఆఖరికి నేహ తన తల్లిని తనతో పాటు సిటీకి తీసుకెళ్లడానికి ఒప్పిస్తుంది. ఈ విధంగా ఒక పేద తల్లి ఇంటికి ధనవంతురాలైన కూతురొస్తుంది. తన తల్లి కోరికలు నెరవేరుస్తుంది. తనతో పాటు తల్లిని తీసుకెళ్లిపోతుంది.
సోలాపూర్ అనే ఒక ఊరిలో యశోద తన ముగ్గురు కూతుళ్ళు రాధ, గౌరీ ఇంకా పూజతో కలిసి జీవిస్తూ ఉంటుంది. కొద్ది కాలం క్రితమే ఒక దుర్ఘటనలో తన భర్త చనిపోతాడు. ఆ తరువాత తన అత్త, మరిది, మరదలు కలిసి తనని బలవంతంగా ఇంట్లో నుంచి గెంటేస్తారు. అప్పటికే తన భర్త తనకి దూరం అయ్యాడనే బాధలో ఉన్న యశోదాని ఇప్పుడు వాళ్ళ అత్తింటి వాళ్ళు కూడా తన కూతుళ్లతో సహా తన్ని బయటికి తరిమేస్తారు. ఇప్పుడు అక్కడ నివసించడానికి ఎక్కడా కూడా యశోదాకి స్థలం కూడా లేదు. అలానే పని చేసుకుందామంటే ఆ ఊరిలో ఎవ్వరూ పని కూడా ఇవ్వరు. అందుకనే తను పనిని వెతుక్కుంటూ పట్నానికి వెళ్ళిపోతుంది. ఇంట్లో అన్నీ సమకూర్చటానికి యశోదాకి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు తన పిల్లలు కూడా ఆకలి బాధతో బాధపడుతూ ఉంటారు. అమ్మా, నాకు చాలా ఆకలిగా అనిపిస్తుంది. తినటానికి ఏమైనా ఉంటే నాకు ఇవ్వమ్మా.
అవునమ్మా, మేమంతా నిన్నట్నుంచి కూడా ఏమీ తినలేదు. ఇప్పుడు నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. మన దగ్గర తినడానికి ఏమీ లేవా అమ్మా?
లేదు తల్లి, నా దగ్గర మీరు తినడానికి ఏమీ లేవు. కానీ నేను ఏదో ఒకటి చేసి మీకు భోజనం సిద్ధం చేస్తాను. ముందు ఎక్కడైనా దాబా కనిపిస్తే అక్కడ మీకు భోజనం ఇప్పిస్తాను.
అలా ఇంకొంచెం దూరం నడిచిన తరువాత వాళ్ళకి ఒక దాబా కనిపిస్తుంది. తన ముగ్గురు కూతుళ్ళని అక్కడికి తీసుకుని వెళ్తుంది యశోద.
అయ్యా, మా పిల్లలు నిన్నటి నుంచి ఏమీ తినలేదు. నా దగ్గర డబ్బులైతే లేవు కానీ.
చాలు చాలు ఆపేయ్ ఇంకా. ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నీలాంటి వాళ్ళు ప్రతిరోజు ఇక్కడికి ఎంతమంది వస్తారో తెలుసా? ఇదేం ధర్మశాల కాదు, డాబా ఇది.
మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు అయ్యా. నా దగ్గర మీకు ఇవ్వడానికి డబ్బులైతే లేవు, కానీ తిన్న భోజనంకి బదులు మీ దాబాలో నేను పని చేస్తాను.
ఓహో! అలా అయితే సరే. ఈరోజు మా డాబాలో వంట మనిషి రాలేదు. అందుకని నువ్వు వెళ్ళి ఆ వంట పని చూడు. దానికి బదులుగా నేను మీ ముగ్గురు కూతురికి భోజనం పెడతానులే. కానీ గుర్తుంచుకో, ఈరోజు మొత్తం నువ్వు ఇక్కడే వంట పని చేయాల్సి వస్తుంది.
అలానే అయ్యా, ఈ రోజంతా కూడా నేను ఇక్కడే పని చేస్తాను.
యశోద ఆ దాబాలో ఆ రోజంతా కూడా వంట చేసే పని చేస్తుంది. దానికి బదులుగా ఆ దాబా అతను వాళ్ళందరికీ తినటానికి భోజనమిస్తాడు. సాయంత్రం పని అంతా పూర్తయిన తరువాత యశోద తన ముగ్గురు కూతుళ్ళని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా వెనుక నుంచి ఆ దాబా అతను వాళ్ళని పిలుస్తాడు.
అరే ఆగండి.
చెప్పండి అయ్యా.
నేను కొద్ది రోజుల నుంచి నా డాబాలో ఒక కొత్త వంట మనిషిని పెట్టాలనుకుంటున్నాను. కానీ ఇప్పటి వరకు ఎవరూ దొరకలేదు. ఈరోజు నువ్వు చేసిన వంట చాలా చాలా రుచిగా ఉంది. నీ వంట వల్లనే ఈరోజు నా డాబాలో జనం కూడా పెరిగారు. నాకు తెలుసు మీకు కూడా పని అవసరం ఉందని. అందుకని మీరు సరే అంటే ఇక్కడే పనిలో చేరొచ్చు. నేను మీకు నెలకి ఎనిమిది వేలు ఇస్తాను. మీకు కావాలంటే రాత్రిపూట ఇక్కడే ఉండొచ్చు. వెనకాల ఒక చిన్న గది ఉంది. దానిలో మీరు మీ పిల్లలు ఇక్కడే ఉండొచ్చు.
మీకు చాలా చాలా ధన్యవాదాలయ్యా. మీరు నా బాధకి ఒక సహాయం చేసి చాలా మేలు చేశారు. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలయ్యా.
యశోదాకి ఆ దాబాలో పని దొరకటం వల్ల తనకి కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. అంతటితో తన ముగ్గురు పిల్లల్ని అక్కడే ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తుంది.
రాధ, గౌరీ, పూజ చూడండి, నేను చాలా కష్టపడి డబ్బులు సంపాదించి మీ ముగ్గురిని చూసుకుంటున్నాను. అందుకే మీరు మీ పూర్తి ధ్యాస పెట్టి చదువుకోవాలి. నాకు కావాల్సింది మీ ముగ్గురు కూడా చక్కగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడేంత గొప్పవాళ్ళు అవ్వాలని.
నువ్వేం దిగులు పడకమ్మా, నువ్వు మా కోసం ఎంతలా కష్టపడుతున్నావో మాకు చాలా బాగా తెలుసు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు తలెత్తుకునేలా చేస్తాం చూడు. మేం ముగ్గురం నీకు మాట ఇస్తున్నామమ్మా. అవునమ్మా, మేమిద్దరం మాటిస్తున్నాం. యశోద ముగ్గురు కూతుళ్ళు స్కూల్లో చాలా శ్రద్ధగా చదువుకుంటూ ఉంటారు. ఇప్పుడు తన పెద్ద కూతురు రాధాకి చదువులో ఇది ఆఖరి సంవత్సరం. కొద్ది రోజులలోనే తన పరీక్షలు కూడా అయిపోతాయి. ఇలా అన్నీ చక్కగా సాగిపోతూ ఉంటాయి. యశోద ముగ్గురు కూతుళ్ళు స్కూల్కి వెళ్తారు. ఇంతలో దాబా యజమాని యశోద దగ్గరికి వచ్చి తన్ని బలవంతం చేయబోతాడు. అంతటితో యశోద దాబా యజమానిని లాగిపెట్టి గట్టిగా కొడుతుంది.
నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు? హ! నీ మీద జాలి చూపి నీకు పనిచ్చి నిన్ను ఇక్కడ ఉంచింది నేను. కానీ నా మీదే చెయ్యి లేపుతావా? పో పో ఇక్కడి నుంచి. మళ్ళీ ఇంకెప్పుడు నాకు నీ ముఖం చూపించుకో.
నువ్వు ఇలాంటి వాడివి అనే విషయం నాకు ముందే తెలిసి ఉంటే గనుక అసలు నీ దగ్గర పనిచేయడానికి ఒప్పుకునేదాన్నే కాదు. అయినా ఛీ, నువ్వు నన్ను పనిలోంచి తీసేయడమేంటి? నేనే నా కూతుర్లతో నీలాంటి వాడి దగ్గర అసలు ఉండను. కానీ నేను వెళ్లే ముందు నా నెల జీతం నాకు ఇవ్వు.
ఏ జీతం దేనికి జీతం? జీతం గీతం ఏమి ఇవ్వను నేను నీకు.
మర్యాదగా నా డబ్బు నాకు ఇస్తావా లేక పోలీసులను పిలవమంటావా?
ఏంటి పోలీసుల్ని పిలుస్తావా? పిలు పిలు పోలీసుల్ని. వాళ్ళు కూడా నీకు ఏ సాయం చేయరు.
అదే సమయంలో యశోద పెద్ద కూతురైన రాధ తన ఆఖరి ఎగ్జామ్ పూర్తి చేసుకుని వస్తుంది. అలా తనకి అక్కడ జరిగిన విషయమంతా తెలిసిన తరువాత తనకి ఆ దాబా యజమాని మీద చాలా కోపం వస్తుంది. నీలాంటి చెత్త మనుషులకు ఆ నరకంలో కూడా చోటుండదు. పేదవాళ్ల పేదరికాన్ని లాభం చేసుకుంటున్నావా? మా అమ్మతో తప్పుగా ప్రవర్తించడమే కాకుండా ఇప్పుడు తన కష్టజీతాన్ని కూడా ఇవ్వను అంటున్నావు. ఏదో ఒక రోజు దీనంతటికీ కర్మఫలాన్ని అనుభవిస్తావు నువ్వు, బాగా గుర్తుపెట్టుకో.
ఆ సరే సర్లే, పోండి ఇక్కడి నుంచి. నీలాంటి వాళ్ళు ముప్పై ఆరు మంది వస్తారు.
రాధ ఆ సామాను మొత్తం తీసుకొని తన అమ్మతో కలిసి వాళ్ళ చెల్లెళ్ళ స్కూల్కి వెళ్తుంది. వాళ్ళని కూడా తమతో పాటు తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళంతా ఉండటానికి ఒక సురక్షితమైన స్థలం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అక్కడ రెంట్లు ఎలా ఉంటాయంటే అక్కడ ఉండాలన్న ఆలోచన కూడా చేయలేరు వీళ్ళు.
అయ్యా, అంత అద్దె ఇచ్చేంత స్తోమత మాకు లేదు. మేము కట్టుకునేంతలో ఏదైనా ఇల్లు ఉంటే దయచేసి చూపించండి.
చూడండి, అలాంటి చిన్న ఇల్లు అయితే ఉంది. ఇల్లు అంటాం ఎందుకులే, ఒక గుడిసె అనుకోండి. ఇంటి పైకప్పు కూడా అటు ఇటు పోయింది. కానీ రెండు వేలు అద్దె. ఇంతకు మించి నేను మీకు ఇవ్వలేను ఇంకా. అక్కడ ఉండటం అయితే మీకు వీలుగా ఉంటుంది అనుకుంటున్నా.
సరే అయ్యా, మాకు ఆ పాడుబడిన గుడిసెనే ఇప్పించండి. నేను నా కూతుర్లు అక్కడే ఉంటాం ఇంకా.
అలా యశోద తన ముగ్గురు కూతుళ్లతో కలిసి ఆ పాడుబడిన గుడిసెలోనే నివాసం ఉంటుంది. ఏమైందమ్మా, నువ్వింత ఆందోళనగా ఎందుకున్నావు? మనం ఉండటానికైతే ఇప్పుడు ఒక స్థలం దొరికింది కదా.
ఉండడానికి చోటైతే దొరికిందిలే తల్లి, కానీ ప్రతీ నెల మనం దీనికి అద్దె కూడా ఇవ్వాలి కదా. కానీ ఇప్పుడు నా దగ్గర డబ్బులు సంపాదించడానికి పనేమీ లేదు. వచ్చే నెల ఆ అద్దె ఇప్పించిన వాడు వస్తే డబ్బులు ఎలా ఇస్తాను?
నువ్వేం దిగులు పడకమ్మా, నా పన్నెండో తరగతి పరీక్షలు పూర్తయ్యాయి కదా. ఈ పట్నంలో చాలా ట్యూషన్ సెంటర్లున్నాయి. అక్కడ నిత్యం జాబ్ వేకెన్సీ ఉంటూనే ఉంటుంది. నేను రేపే ఇంటర్వ్యూకి వెళ్తాను. నా ఫ్రెండ్ వాళ్ళ అక్క ఒకరు అక్కడే పనిచేస్తున్నారు. కాబట్టి ఇంక నాకు ఉద్యోగం వచ్చినట్టే అనుకో అమ్మా నువ్వు. అలా రాధ మరుసటి రోజున ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్కి సెలెక్ట్ అవుతుంది. అంతటితో జాబ్ చేయడం మొదలు పెడుతుంది. యశోద కూడా కొన్ని ఇంటి పనులకి ఒప్పుకుంటుంది. వేరే ఇళ్లల్లో ఇల్లు తుడవటం, వంట చేయడం లాంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. తన పెద్ద కూతురైన రాధ ఉదయమంతా కూడా తన జాబ్ చేసుకుని రాత్రిపూట ఇంటికి వచ్చిన తరువాత వేరే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది.
తల్లి, నువ్వు రోజంతా ఆఫీసులో పనిచేసి వస్తున్నావు. మళ్ళీ రాత్రంతా చదువుతూనే కూర్చుంటున్నావు. నీ శరీరానికి కొంచెం రెస్ట్ ఇవ్వు తల్లి. అలానే ఉంటే నీ ఆరోగ్యం పాడవుతుంది.
లేదమ్మా, నాకేమీ అవ్వదులే. అయినా ఇది నేను రెస్ట్ తీసుకునే వయసు కాదు కదమ్మా. ఇప్పుడు నేను చాలా కష్టపడాలి, చాలా బాగా చదువుకోవాలి, మంచి స్థాయికి వెళ్ళాలి. నిన్ను పాడుబడిన గుడిసెలోంచి అయితే ముందు బయటికి తెచ్చేయాలి. నీకోసం నీ పేరు మీద ఒక పెద్ద ఇంటిని కట్టించాలి. ఆ రోజు వచ్చేంత వరకు నేను అస్సలు ప్రశాంతంగా ఉండలేనమ్మా, అలానే పడుకోలేను. సివిల్స్ ఎగ్జామ్ క్లియర్ చేయటానికి రాధ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతుంది. చాలా కష్టపడి చదువుకుంటుంది. దానికి తోడుగా తన గ్రాడ్యుయేషన్ చదువు కూడా డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా పూర్తి చేస్తుంది. అలా తన కష్టంతో తన మొదటి అటెంప్ట్లోనే రాధ సివిల్స్ ఎగ్జామ్ని క్లియర్ చేసి ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అవుతుంది.
నా బంగారు తల్లి, నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు నిరూపించావు తల్లి, ఎవరిలో అయితే సాధించాలి అనే పట్టుదల ఉంటుందో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సాధించగలరు అని నువ్వు అందరికీ స్ఫూర్తి ఇచ్చేలా చేశావు తల్లి.
యశోద ఇంకా తన ఇద్దరు కూతుళ్ళు రాధాని గట్టిగా కౌగులించుకుంటారు. తన కూతురు సాధించిన ఘనత చూసి యశోద కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు తన ఇద్దరు కూతుళ్ళు ఇలా అంటారు.
నేను కూడా అతి త్వరలోనే రాధాక్కలాగా విజయం సాధించి చూపిస్తానమ్మా. అప్పుడు నన్ను చూసి కూడా గర్వపడదువు నువ్వు.
అవునమ్మా, నేను కూడా పెద్దయినాక నీకు మంచి పేరు తెస్తాను చూడు.
అలాగే నా బంగారు తల్లులు, రాధా అక్కలాగే మీ మీద కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరు కూడా సాధిస్తారు అని, అలానే నాకు మంచి పేరు తెస్తారు అని.
ఉద్యోగం దొరికిన తరువాత రాధాకి ఉండటానికి ఒక గవర్నమెంట్ క్వార్టర్స్ని ఇస్తారు. అంతటితో రాధ తన అమ్మ ఇంకా తన చెల్లెళ్లతో కలిసి అక్కడే ఉంటుంది. తన ఇద్దరి చెల్లెళ్ల చదువుకయ్యే ఖర్చుని కూడా తనే చూసుకుంటుంది. అలా కొన్నేళ్లు గడిచిన తరువాత తన చెల్లి గౌరీకి కూడా తన పన్నెండవ తరగతి రిజల్ట్ వస్తుంది. అందులో తనకి చాలా మంచి మార్కులతో మంచి ర్యాంక్ వస్తుంది. గౌరీ, నీ పన్నెండవ తరగతి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు చెప్పు, ఆపై నువ్వేం చేయాలనుకుంటున్నావు? నీకేం ఇంట్రెస్ట్ ఉంది? నువ్వేం చదవాలి అనుకుంటున్నా సరే నేను నీకు దానిలో పూర్తిగా సపోర్ట్ చేస్తాను.
అక్క, నాకు తెలుసు నేను కూడా నీలాగా సివిల్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని నువ్వు అనుకుంటున్నావని. కానీ నేను ఒక ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాను. నాకు ఎప్పటినుంచో ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలి అనే కోరిక ఉందక్కా.
గౌరీ, నీకు ఫ్యాషన్ డిజైనింగ్ మీద ఒకవేళ అంత ఇంట్రెస్ట్ ఉంది అంటే నువ్వు అదే చదువు. నేను నిన్ను దేంట్లోనూ బలవంతం పెట్టాలని అస్సలు అనుకోవటం లేదు. నువ్వేం చేయాలనుకుంటే దానిలోనే గొప్పదానివవ్వు. మన కాళ్ల మీద మనం నిలబడటమే అన్నిటికంటే ముఖ్యం కదా. నేను భరిస్తా నా ఖర్చంతా.
కానీ అక్క, అమ్మ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అంటే ఒప్పుకుంటుందో లేదో అనిపిస్తుంది.
నువ్వమ్మ గురించి ఏమీ కంగారు పడకు, నేను అమ్మతో మాట్లాడతాను కదా. నువ్వు నీ అడ్మిషన్ కోసం అన్నీ రెడీ చేసుకో అంతే.
అంతటితో తన చెల్లి గౌరీని ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చదవడం కోసం చాలా మంచి కాలేజ్లో జాయిన్ చేస్తారు. అలా కొన్నేళ్లు గడిచిన తరువాత తన చిన్న చెల్లి పూజ డాక్టర్ చదువుకోవటానికి ఫారెన్ వెళ్తుంది. ఇంతలో గౌరీ ఇక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేసుకుని ఒక పెద్ద ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీగా జాయిన్ అవుతుంది. పూజ కూడా కొన్నేళ్లు గడిచిన తరువాత పెద్ద డాక్టర్ అయ్యి తన ఇంటికి తిరిగి వస్తుంది. యశోద పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు తన ముగ్గురు కూతుళ్ళు మంచి స్థాయిలో నిలబడ్డారు. అంతటితో వాళ్ళ ముగ్గురు కూతుళ్ళు విజయాన్ని సాధించాలనే యశోద కల నెరవేరింది.